హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, కాశీక్షేత్రంలో వాపులు అంటే వాపి అంటే బావి లేదా నుయ్యి అని అర్థం అన్నమాట. ఇలాగ వాపులు అంటే కేవలం నుతులే కాకుండా సరస్సులు, తీర్థములు, క్షేత్రములు ఎలాగైతే ఉన్నాయో అలాగే అనేక పీఠములు కూడా ఉన్నాయి కాశీలో. కాశీలో ఉండేటటువంటి పీఠములలో ధర్మేశ్వర పీఠము అనేటటువంటి పేరు గల చాలా ప్రాశస్త్యాన్ని సంతరించుకున్నటువంటి పీఠం ఒకటి ఉన్నది. గతంలో మనం యమధర్మరాజు కాశీక్షేత్రంలో పరమశివుడి గురించి చేసినటువంటి తపస్సు గురించి చెప్పుకున్నాం. హరిహర స్తోత్రం గురించి కూడా రెండు పర్యాయాలు చెప్పుకోవడం జరిగింది మనం ఈ కాశీఖండంలో. కాంచనశాఖ అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక ఆ మర్రి చెట్టు కింద యమధర్మరాజు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేశాడు. ఆయన చేసినటువంటి తపస్సుకి ప్రసన్నుడైనటువంటి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు యమధర్మరాజు ఎదురుగుండా ఉన్నటువంటి ఆ పరమశివుడి గురించి బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశాడు. నమో నమః కారణ కారణానాం నమో నమః కారణవర్జితాయ నమో నమః కార్యమయాయ తుభ్యం నమో నమః కార్యవిభిన్న రూప అరూపరూపాయ సమస్తరూపిణే పరాణురూపాయ పరాపరాయ అపారపారాయ పరాబ్ధిపారప్రదాయ తుభ్యం శశిమౌళయే నమః. అనీశ్వరస్త్వం జగదీశ్వరస్త్వం గుణాత్మకస్త్వం గుణవర్జితస్త్వం కాలాత్పరస్త్వం ప్రకృతేః పరస్త్వం కాలాయ కాలాత్ ప్రకృతే నమస్తే. త్వమేవ నిర్వాణ పదప్రదోపి త్వమేవ నిర్వాణమనంతశక్తే త్వమాత్మరూపః పరమాత్మరూపః త్వమంతరాత్మా నిచరాచరస్య. త్వత్తో జగత్వం జగదేవ సాక్షాత్ జగత్వదీయం జగదేకబంధో హర్తా అవితా త్వం ప్రథమో విధాతా విధాతృవిష్ణీశ నమో నమస్తే. మృడస్త్వమేవ శృతివర్మగేషు త్వమేవ భీమోక్సృతి వర్త్మగేషు త్వం శంకరః సోమసుభుక్తిభాజాం ఉగ్రోపి రుద్రత్వమభక్తిభాజాం. త్వమేవ శూలీ ద్విషతాం త్వమేవ వినమ్రచేతో వచసాం శిశువోసి. శ్రీకంఠ ఏకస్వపదశ్రితానాం దురాత్మానాం హాలహలోగ్రకంఠః. నమోస్తు తే శంకర శాంత శంభో నమోస్తు తే చంద్రకళావతం చ నమోస్తు తుభ్యం ఫణిభూషణాయ పినాకపాణే అంధకవైరిణే నమః. స ఏవ ధన్యస్తవ భక్తిభాగ్యః తవార్చకో యః సుకృతీ స ఏవ స్తవస్తుతిం యః కురుతే సదైవ న స్తూయతే దుశ్చవనాదిదేవైః. కస్త్వామిహ స్తోతుమనంతశక్తే శక్నోతి మాదృగ్లఘుబుద్ధివైభవః. ప్రాచాన్న వాచామిహి గోచరో యః స్తుతిస్వయీయం నతిరేన యావాత్ అని స్తుతించి యమధర్మరాజు నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ తన శిరస్సును నేలకు తాకించి అనేక మార్లు నమస్కారం చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమైనటువంటి శివుడు ప్రసన్నుడై, యమ, ఈ రోజు నుంచి నీకు ధర్మరాజు అనేటటువంటి పేరును నేను చేరుస్తున్నానయ్యా, నీ పేరుతో పాటుగా. నేటి నుంచి నన్ను అందరూ కూడా యముడు అనడానికి బదులుగా నిన్ను యమధర్మరాజు అని పిలుస్తారు. నిన్ను ధర్మానికి అధికారిని చేస్తున్నాను, నిన్ను దక్షిణ దిక్కుకు అధిపతిని చేస్తున్నాను అని చెప్పి నువ్వు స్తుతించినటువంటి ఈ స్తోత్రాన్ని ఈ కాశీక్షేత్రానికి వచ్చి నువ్వు ప్రతిష్ఠించినటువంటి ఈ లింగం ముందు ఎవరైతే చదువుకుంటారో వారి యొక్క పాపాలు పోగొట్టుకున్నటువంటి వాడే నా లోకానికి వస్తారయ్యా అని వరాన్ని ప్రసాదించాడు. యమధర్మరాజు, నువ్వు తపస్సు చేసినటువంటి ఈ స్థలాన్ని ధర్మతీర్థము అని పిలుస్తారు, లేదా ధర్మపీఠము అని పిలుస్తారు. దీనిని ధర్మపీఠం అనే పేరుతో పిలుస్తారు. ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ధర్మతీర్థంలో స్నానం చేస్తారో వాళ్ళకి చతుర్విధ పురుషార్థములు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేటువంటి పురుషార్థాలు, చతుర్విధ పురుషార్థాలు ఉంటాయి. పత్రేణ పుష్పేణ జలేన దూర్వయో, ఒక ఆకు కానీ ఏదైనా, అంటే ఏదో ఈ ఒక మారేడాకు కానీ ఇటువంటిది, ఒక పువ్వు కానీ కాసిన నీళ్లు కానీ ఇక్కడ పోసి ఈ లింగం మీద పోసినటువంటి వాళ్ళైతే పత్రేణ పుష్పేణ జలేన దూర్వయో యో ధర్మ ధర్మేశ్వరమర్థయిష్యతి సమర్థయిష్యతి అమృతాం తధస్తం మందారమాలాభిరతు ప్రహృష్టాః. ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ధర్మతీర్థంలో స్నానం చేస్తున్నారో వాళ్ళకి చతుర్విధ పురుషార్థములు కరతలాకములు అవుతాయి. ఎవరైతే దూరంగా ఉండి కూడా ఈ ధర్మపీఠాన్ని స్మరిస్తారో వారి పాపాలు కూడా తొలగిపోతాయి. పత్రము కానీ, పుష్పము కానీ, జలము కానీ, గరికపోచ కానీ ధర్మపీఠ స్థలంలో ఉన్నటువంటి ధర్మేశ్వరుని వీటిలతో ఏ ఒక్కటైనా సరే సమర్పించి పూజిస్తే మందార మాలలే పుష్పమాలికలను, మందార మాలతి పుష్పమాలికలను తీసుకువచ్చి ఇక్కడ ఎవరైతే ఈ పత్ర పుష్ప జల గరికపోచలలో ఏదో ఒక దానితో కనీసం పూజ చేస్తారో వాళ్ళకి దేవతలు వారి మెడలో మందార మాలతి పుష్పమాలికలను తీసుకొచ్చి వేసి వాళ్ళని పువ్వులతో పూజిస్తారయ్యా, అంత ప్రసిద్ధి చెందుతుంది ఇది అని యమధర్మరాజుకు వరాలను అనుగ్రహించాడు పరమేశ్వరుడు. కాశీక్షేత్రంలో ఈ ధర్మపీఠం చాలా శ్రేష్టమైనటువంటిదయ్యా. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ పీఠంలో జరిగినటువంటి ఒక చిన్న కథనం చెప్తాను వినవయ్యా అగస్త్య అని కుమారస్వామి చెప్పడం ప్రారంభించాడు. కరుణాసముద్రుడైనటువంటి శంకరుడు తన అమృత హస్తములతో ధర్మరాజును ఒక్కసారి అలా తాకాడు. అలా తాకగానే అప్పటి వరకు తపస్సు అనేటటువంటి అగ్నితో జ్వలిస్తున్నటువంటి ఆ యముడి యొక్క తాపము చల్లారిపోయింది. అప్పుడు శంకరుడు, ధర్మరాజా, నువ్వేమన్నా వరం అడుగు, ఏమన్నా వరం అడుగుదామనుకుంటున్నావా అని అడిగాడు. అడిగితే యమధర్మరాజు అన్నాడు, శంకర, నీ దర్శనం కలగడం కన్నా ఇంకా పెద్దదైనటువంటి వరం ఏదైనా ఉంటుందా? అయినా సరే శ్రీకంఠ, నువ్వు అడగమన్నావు కాబట్టి అడుగుతున్నాను. హే ప్రభో మహాదేవ, నేను ఏనాడైతే ఈ కాశీ మహాక్షేత్రానికి వచ్చి తపస్సు చేయడానికి పూనుకున్నానో ఆనాటి నుంచి కూడా ఈ సమీపంలో మధురాతి మధురంగా మాట్లాడేటటువంటి ఈ చిలక పిల్లలు నేను చేసేటటువంటి తపస్సును చూస్తూ ఉన్నాయి. లోకంలో మానవ జన్మ ఎత్తినవాడు వాడు చేతులు జోడించి నమస్కారం చేయగలుగుతాడు, తలను వంచి నమస్కారం చేయగలుగుతాడు, నోరు తెరిచి నిన్ను స్తోత్రం చేయగలుగుతాడు. కానీ పశువులు పక్షులు ఏవైతే ఉన్నాయో వాటికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసేటటువంటి అవకాశం లేదు. నోరారా నోరు తెరిచి నీ స్తోత్రాన్ని పఠించలేవు. ధర్మాన్ని ఆచరించేటటువంటి యోగ్యత వాటికి లేదు. వాటికి ఎలా మోక్షం వస్తుంది మహాప్రభో? అందుకని ఈ చిలుకలు తల్లిదండ్రులు లేనటువంటి చిలుకలు. వీటికి జన్మనిస్తూనే వీళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ నాన్నగారిని ఒక డేగ తన్నేసి తీసుకుపోయింది. నిరంతరం తపస్సు చేస్తున్నటువంటి నా ముఖాన్ని అలా చూస్తూ ఉండేవి ఈ చిలుకలు. నీ దయ వలన అవి జీవించి ఉన్నాయి మహానుభావ. అందువల్ల మహాదేవ, నువ్వు నా తపస్సుకు కానీ మెచ్చి నాకు వరం ఇద్దామనే ఆలోచనే గనక నీకు ఉంటే ఆ చిలుక పిల్లలకు వరాలు ఇవ్వండి అన్నాడు. పరోపకారం చేయాలనేటటువంటి యమధర్మరాజు యొక్క ఆలోచనకు చాలా సంతోషపడ్డాడు శంకరుడు. చిలక పిల్లల్లారా, చిలక పిల్లల్లారా, మీకు మంచి అవకాశం వచ్చింది, మీరు మంచి ఛాన్స్ కొట్టేశారు. మీరు తపస్సులు చెయ్యలేదు, మీరు యజ్ఞాలు చెయ్యలేదు, యాగాలు చెయ్యలేదు, మీరు తీర్థయాత్రలు కూడా చెయ్యలేదు. యమధర్మరాజు తపస్సు చేశాడు. నేను ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమంటే మీరు కోరినటువంటి వరాలు ఇవ్వమని ఆయన అంటున్నాడు. కోరుకుండర్రా, మీకేం వరం కావాలో అని అడిగాడు మహాదేవుడు. అనగానే ఆ చిలుక పిల్లలు ఏం వరం కోరుకున్నాయో, తరువాత జరిగినటువంటి కథావృత్తాంతం ఏమిటో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.